ఇచ్చారు నూట ఒక్క రూపాయి. వారిని వారి కుటుంబాన్ని కూడా జగన్మాత ఎల్లవేళలా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. జై భవాని, జై జై భవాని. అమ్మ వెనకాల భక్తి కూడా ఉంది, భక్తిలోకి వెళ్ళిపోండి అమ్మ.
భక్తి వెనకాల ఖాళీగా ఉంది భవాని, భక్తిలో వెళ్ళిపోండి భవాని, ఖాళీగా ఉంది. కొంచెం తినలేని వాళ్ళు ఇక్కడ తినొచ్చమ్మా, ఒక మూడో లైన్ వేస్తారు.
తెలిసి ఇచ్చేయండి ఆకులు.
ఇలా వచ్చాను లక్ష్మి. ఆకులు వేసిన వాళ్ళు అందివ్వండి అమ్మ, తెచ్చండి. మళ్ళీ ఆలయం తెచ్చుకోవాలంటే లేట్ అయిపోతుంది. ఈ లైన్ కట్టాలి
స్పీడ్గా ఉండాలి, అడగండి.
అనపర్తి అయ్యప్ప స్వామి ఆలయ ఆస్థాన గురుస్వామి గారు శ్రీ చలప స్వామి గారు రావడం జరిగింది. అందరూ కూడా పీఠం దర్శనం చేసుకుని భవాని. పైన విజయదుర్గం వెళ్ళి పీఠం దర్శనం చేసుకుని రావాలి. జై భవాని. బళ్ళన్నీ కూడా ప్రతి రోజులాగా వెనకాల ఎట్టుకు రావాలి. విజయదుర్గంలో ప్రతిరోజు దర్శనం చేసుకుని రండమ్మా. రోజుకు ఒక అలంకారం చేస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది. నూతన భవనాన్ని సుమారు అరవై లక్షల రూపాయలతో ఒక భక్తులు ఇద్దరు అన్నదమ్ములు కట్టించి ఇచ్చారు. ఆ మేడంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వారికి మరి ఎంత ఎలా కలిగిందో చూడండి. యాభై లక్షల రూపాయలతో సత్సంగం చేసుకోవడానికి ఆ నూతన భవనాన్ని కట్టించారు. అందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ వివరాలు కూడా ఇందులో కాంప్లైంట్ దగ్గర కూర్చుని వర్షం వచ్చినా బాగా ఎక్కువ గాలిదుమ్ములు వచ్చినా కూడా రోడ్డు మీద కూర్చుని అమ్మవారిని కూర్చుని దర్శనం చేసేవాళ్ళు. తర్వాత పక్కన రేకుల షెడ్ ఉన్నటువంటి మేడ దేవి మన కమిటీ వాళ్ళు కొనటం, ఆ పైన రేకుల షెడ్ వేస్తారు. అక్కడ వల్ల రేకులు పోయి నీళ్లు కారిపోవడం, అది పాత బిల్డింగ్ అవటం వల్ల కింద గోడలు పట్టలేకపోయి మరి భక్తులు ఎక్కువ రావడం సరిపోకపోవడం అలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి మన దేవి కమిటీ వారు ఇరవై ఐదు లక్షలు పెట్టి ఆ స్థలం ప్రతి రూపాయి కూడా ఈ దైవ కార్యక్రమానికి ఉపయోగపడతాయి.
ఫాస్ట్ ఫాస్ట్ చేసుకెళ్ళిపో. ఫాస్ట్ లేదు.
అందుకని అద్భుతంగా ఈ భవనాన్ని మనకి ఇచ్చినటువంటి ఈ అన్నదమ్ములిద్దరికి, అలాగే స్థలం ఎవరికైనా కూడా స్థలం ఇచ్చేవారు కాదు ఈ వీధిలో. అయినా ఒక భక్తుడు శ్రీ కాళీరెడ్డి గారి కుమారుడు రామారెడ్డి గారు రాంబాబు గారు స్థలాన్ని తక్కువ ధరకు ఇవ్వటం, ఆ స్థలాన్ని మన దేవీ కమిటీ వారు కొని మాకు ఇవ్వటం, ఇలా అద్భుతమైన పీఠం ఉంది. అందరూ దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. ఈ రెండు లైన్లు వడ్డించడం అయిపోయిందమ్మా. ఈ రెండు లైన్లకి చెప్తున్నాను, అందరూ కూడా నామం చెప్పండి.
వస్తే సరే మన వస్తే సరే మన ఎదురు
జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా. చక్కని తల్లి గాయత్రి మాతవు, మాతవు, పార్వతి మాతవు, భవానీ మాతవు, అన్నపూర్ణ మాతవు, శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి.
నీవే నీవేనమ్మా, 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 నీవేనమ్మా. జై జై.
శక్తికి ఈరోజు లైన్ పాడుతున్నటువంటి ఐదు వేలకు లైన్ పాడుతున్న భావనలు మేము ముందుకు వస్తున్నారు. ఈరోజు యాభై వేలు ఇచ్చారు, వారు రాలేదు, వారు బదులుగా ఆ రెండు లైన్ కూడా అయిపోయింది పద్నాలుగు.
ఈరోజు
భవానీలు ఎలా వచ్చండి, ఆకండి, ఎలా వచ్చండి,
చక్కటి సుదినం.
ఇలా వెళ్ళిపోండి,
ప్రతి
అలా వెళ్ళిపోండి, అలా తిరిగి వచ్చండి. అక్కడ పీఠం ఉంది, అమ్మవారి పీఠం, దర్శించుకోండి.
నవరాత్రి అంటే దేవి
అటుపక్క వచ్చి అలా అయిపోయింది భవానీ.
ఈ పదకొండు రోజులు వచ్చింది. ఇప్పుడు మనసుకు హత్తుకునేటువంటి ఎన్ని నామాన్ని యానాన్ని గౌనాన్ని ఉచితన విష్ణు పరికీర్తాన్ని దాని వస్త్రాలు పోతాయి. ఎంతమంది భవానీలు ఆనపట్ట నుంచి పొలమూరు దాకా పది ఊళ్ళ నుంచి ఇప్పుడే కనిపించారు కొంతమంది. దగ్గర దగ్గర పది సంవత్సరాలు అన్నందుకు పది గ్రామాల నుంచి వస్తున్నారు. అటువంటిది చాలా సంతోషం. మా వీరస్వామి గారు, మా విజయమాత వారి యొక్క అంశాలు దేదీప్యంగా తోడుగా ఉండి ఇలా పెట్టినందుకు మన హైందవ ధర్మానికి ఒక బలం. ఈ బలానికి నాకు ఒకే ఒకటి కోరిక, భవానీలందరూ కూడా పంతొమ్మిది వందల ఎనభైలో ఒక దీక్ష అంటే ఒక పట్టుదలగా అన్యదా శరణానాస్తి తమేవ చందమామ ఎదుర్కొంటా భవానీ కనిపిస్తే జై భవానీ, అయ్యప్పలు కనిపిస్తే స్వామియే శరణం అనే శబ్దం నామం వచ్చింది. ఇదంతా ఎలా జరుగుతుందంటే నేను ఒకరొకరు కనిపించినప్పుడు డబ్బుందా డబ్బు లేదా, పేదవాడా గొప్పవాడా అని కాదు, జై భవానీ స్వామియే శరణప్ప. నా చూడబట్టి మా ఏరాగారి స్వామి గారు విజయమాత గారు ఎలాగ చెప్తున్నారు, అదేవిధంగా మీరు ఒకరినొకరు చక్కగా ఈ దీక్షతో పదకొండు రోజులు చెయ్యండి.
భవానీ తొక్కేస్తున్నారు అసలు స్మాల్ వీక్ భవానీ.
మీ అనుకున్న కార్యం తప్పనిసరిగా అమ్మవారు అనుగ్రహిస్తారు.
ఏ భవానీ, ఒక ఇడ్లీ కన్నా ఎక్కువ తినలేడు, ఒక పూరి కన్నా ఎక్కువ తినను.
మాకు సత్యం నిరూపించాం.
వీక్ భవానీ తొక్కేస్తాను.
ఆ దేవాదేవుడు అనుగ్రహం ఆ మహిమ నాకు కలిగింది, పది మందితో కలిపి చేసింది. ఇది పాటించండి, పట్టించండి. దయించి భవానీలందరూ కూడా స్వామి జై భవానీ స్వామి.
మరి భవానీలు అయిపోతుంది. అయిపోయిన తర్వాత వస్తారు. ఈ ఎరుపు తెలుపులోంచి వచ్చింది కాబట్టి ఇవాళ గాయత్రి అవతారం కుమారి మా తల్లి ఇవాళ గొప్ప శక్తి. రెండవ రోజు దేదీప్యంగా జరుగుతుంది కాబట్టి రేపు అన్నపూర్ణేశ్వరి జగన్మాత కృపా కటాక్షాలు. మరి ఈవేళ ఓం భూర్భువస్వః తస్య వితన్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
రైస్ రైస్